జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 826వ నామాన్ని చెప్పుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి నామం తరుణి. ఓం తరుణ్యై నమః. కన్యావస్థాం తరతీతి తరతి దుస్తరమితి వా తారయతీతి వా తరుణి. అంటే కన్యక యొక్క అవస్థ అంటే స్టేజ్ని దాటినటువంటి యువతి, నిత్య యవ్వనము కలిగినటువంటిది అమ్మ. మనం దీనిలో అర్థంలో ఏం చూసాం? తరతి దుస్తరమితి వా, దుస్తరమైనటువంటి వానిని అంటే దుర్భేద్యమైనటువంటి వాటిని దాటించేటటువంటి తల్లి అనొకటి. తారయతి ఇతి తరుణి అంటే తరింపచేసేటటువంటిది తరుణి అని అర్థం అన్నమాట అమ్మవారి నామం. అంటే ఇక ఇది మన వల్ల కాదు అనుకున్నటువంటి సమస్యల్ని కూడా గట్టెక్కించగలిగినటువంటి తల్లి, తరింపచేసేటటువంటి తల్లి. ఆ నామాన్ని పలుకుదాం 11 సార్లు. ఓం తరుణ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. అందరికీ ఆషాఢ పూర్ణిమ, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. అమెరికాలో ఉన్నా కాబట్టి తర్వాత రోజుకి అయిపోయింది కాబట్టి మీకు అయిపోయిన తర్వాతకే ఈ ఇన్ఫర్మేషన్ అందుతుంది. కొద్దిగా క్షంతవీరాల్ని. ఒక ముఖ్యమైన విషయం చెప్దామని అనుకున్నా. ఏంటంటే గురువు ఎవరు, అసలు ఈ పూర్ణిమ ఎందుకు గురు పూర్ణిమ? ప్రతి భగవంతుడికి కూడా ఏదో ఒక లీల, ఒక ఉత్సవము, ఒక సందర్భం ఉంటుంది కాబట్టి శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణం, శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణాష్టమి అలా ఉంది కాబట్టి ఇంకా మరి బాబాకి, సాయిబాబాకి ఏ రోజులు అట్లా లేవు. ఎందుకంటే వాస్తవానికి అతను హిందూ దైవం కాదు, మన శాస్త్ర పురాణాలలో ఎక్కడా లేదు. బాగా విశ్వసించి బాగా నమ్మేటటువంటి వాళ్ళకి ఈ మాట కొద్దిగా కరుకుగా అనిపించినా కూడా ఉన్న నిజమిది.
ఆయన వేరే అన్యమతాలకు చెందినటువంటి ఆయన. ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని సిద్ధులు, కొన్ని కొన్ని చమత్కారాలు చేస్తుంటారు గురువులు. అప్పుడు కులము మతము అని లేకుండా ఆ కాలంలో ఉండేటటువంటి చాలామంది వెళ్తారు. ఈ షిరిడి సాయిబాబా సంస్థాన్ వాళ్ళు కూడా మేము అయోధ్య రాముడి ఆలయ నిర్మాణానికి మేమేమి డొనేషన్ ఇవ్వము, ఎందుకంటే మాది హిందూ ధర్మం కాదు అని చెప్పారు. మంచిది. అలాగే వాళ్ళు కాదు అని చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. సరే, అవన్నీ రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు, యంత్రాంగాలు అవన్నీ చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ గురు పౌర్ణమిని వాళ్ళు అడాప్ట్ చేసేసుకున్నారు ఆ గుడి వాళ్ళందరూ. ఇది సరి అయినది కాదు. వ్యాసుల వారు మనకి చేసిన ఉపకారం ఎంత గొప్పదో తెలుసా? వేదవ్యాసుల వారు, ఆయనే బాదరాయణుడు అంటారు. వ్యాసుల వారు 4 వేదాల్ని విభజించారు, శ్రీమన్ మహాభారతాన్ని రచించారు, అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు, అసలు ఇంకేం లేవు చెప్పండి. భాగవతం అంటే ఒక్క శ్రీమద్ రామాయణం తప్పించి మొత్తం సమస్తం కూడా వ్యాసుల వారి అనుగ్రహమే మనం ఈవేళ అనుభవిస్తున్నాం. సనాతన ధర్మం బతికున్నది అంటే లిఖిత రూపంగా వ్యాసుల వారి వల్లే. అటువంటి వ్యాసుల వారి పుట్టినరోజుని గురుస్థానంలో మనకి ఎవరెవరో ఎందరో ఎందరో గురువులు ఉంటారు. వారిని సత్కరించుకోవాలి. ఈరోజు వేదవ్యాసుల వారిని సత్కరించుకోవాలి. ఓం నమః పరమ ఋషిభ్యః నమః పరమ ఋషిభ్యః. ఈ మంత్రాన్ని 2 సార్లు చదువుకోవాలి. అందరు ఋషులు కూడా మన కోసం ఎవరెవరైతే తమ తపస్సుని అర్పించి మనకి సాహిత్యాన్ని అలాగే అనేక రకాలైనటువంటి వాంగ్మయాలను అందించారో వారందరినీ కూడా స్మరించుకోవడం అన్నమాట. ఈరోజు అసలు ప్రతిరోజు తలుచుకోవాలి, అప్పుడు కానీ ఋషి యజ్ఞమైనట్టు అవుతుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రవాక్యాన్ని 2 సార్లు చక్కగా పొద్దున్నే లేస్తూ లేస్తూ కూడా మనం చెప్పుకోవాలన్నమాట. అందరూ ఒకసారి పలకండి. ఓం నమః పరమ ఋషిభ్యః పరమ ఋషిభ్యః. ఇది మంత్రం. దీన్ని 2 సార్లు చదువుకోవాలి. వ్యాస పూర్ణిమ రోజు నుంచి ప్రారంభించుదాం, ప్రతిరోజు చదువుదాం. తిరిగి కలుద్దాం. జై శ్రీకృష్ణ.